ఇక భూమి సిగ్గుపడిపోతూ చెప్పమ్మా చెప్పు, నువ్వు ఇలాగే సిగ్గుపడిపోతూ వాడితో డ్యాన్స్ చేసావా చెప్పమ్మా అని అంటూ ఉంటే, మామయ్య అతనే డ్యాన్స్ చేశాడు మామయ్య, ఇక తప్పక నేను చేయాల్సి వచ్చింది అనే విధంగా భూమి అంటూ ఉంటే ఎస్ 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 అని చెర్రీ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే సరే అమ్మా, ఇప్పటికైనా నువ్వు నీ భ్రమలో వాడితో నువ్వు డ్యాన్స్ చేసావు కదా, చాలులే, నీ ప్రేమ విషయం కూడా ఎప్పుడోకప్పుడు నువ్వే చెప్పేస్తావు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఈ విషయం వెంటనే బిందు నా సంతోషాన్ని పంచుకోవాలి అని అంటూ సంతోషంగా పరిగెత్తుకుంటూ ఎక్కడున్నావు బిందు అని అంటూ వస్తూ ఉంటాడు. ఏమైందిరా అన్నయ్య, ఏం జరిగింది అని అంటూ ఉంటే ప్రేమ విషయం చెప్పింది. ఏంటి అన్నయ్య నువ్వు ఏమంటున్నావు, ప్రేమ విషయం చెప్పడం ఏంటి? అవును బిందు, ప్రేమ విషయం చెప్పేసింది, నన్ను ప్రేమిస్తుందని. ఏంటి భూమి చెప్పేసిందా? అవును నాన్నతో చెప్పేసింది. ఏంటి నాన్నతో చెప్పడం ఏంటి అన్నయ్య, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నీతో చెప్పకుండా నాన్నతో చెప్పడం ఏంటి? అంతే, నేను చెప్పాలని తను వేచి చూస్తుంది, నాన్నతోనైనా తన ప్రేమ విషయాన్ని పంచుకోవాలని పంచుకుంది, నీకు ఇంకా అర్థం కావటం లేదు అని అంటూ ఉంటే, ఏమో అన్నయ్య నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావో అర్థం కావటం లేదు, సంథింగ్ is wrong. ఈ ప్రేమ విషయం చెప్తే నీకు చెప్పాలి, నాన్నకు చెప్పడం ఏంటి, ఎక్కడో తేడా కొడుతుంది అన్నయ్య, ఎందుకే నా ఆనందాన్ని ఆవిరి చేస్తావు అనే విధంగా అంటూ ఉంటే అక్కడి నుంచి కోపంగా చెర్రీ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం గగన్ వేగంగా కార్ని నడుపుకుంటూ సంతోషంగా వెళ్తూ ఉంటే అంతలో ఎఫ్ఎం ఇలా చెప్తూ ఉంటుంది, ప్రేమలో పడ్డ ఒకరు కూడా ప్రేమ కలుపుతుంది, అలాగే ప్రేమ విడిపోతుంది, ప్రేమ కొంతమందిని కలుపుతుంది, కానీ ఆ ప్రేమను గిఫ్ట్ ఇచ్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా గిఫ్ట్ ఇవ్వాలి, మీ మనసుకు నచ్చేలా కాదు, ఎదుటివారికి నచ్చేలా గిఫ్ట్ ఉండాలి. ఒకవేళ అది రాంగ్ అయితే ఏంటి పరిస్థితి, అప్పుడు మీరు జాగ్రత్త పడాలి, అవతలి వాళ్ళకి ఏది ఇష్టమో తెలియాలి, వాళ్ళని అడగాలి, ఏ గిఫ్ట్ తీసుకుని రావాలి అడిగినప్పుడు వాళ్ళు మనసులో ఉన్న మాట చెప్తారు కదా. ఇప్పుడు ఇష్టపడి మీరు గిఫ్ట్ తీసుకెళ్తే చాలా సంతోషంగా ఉంటుంది, తన మనసుకు తెలుసుకుని గిఫ్ట్ ఇస్తున్నాడని ఆనందపడుతుంది మీ లవర్. మీకు బాగా ఆలోచించండి. ప్రేమ ప్రయాణం అనే ఈ డిక్షనరీలో ఈ లవ్ సాంగ్ వినండి అనే విధంగా అంటూ ఉంటే అలా లవ్ సాంగ్ వేయగానే ఇక జోరుగా హుషారుగా గగన్ అలా లవ్ సాంగ్ వింటూ గిఫ్ట్ షాప్ ముందు కారు ఆపుతాడు. ఇక వెంటనే ఏ గిఫ్ట్ తీసుకోవాలి అని అంటూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఈ గిఫ్ట్ చాలా బాగుంది అనే విధంగా అనుకుంటూ వెంటనే గిఫ్ట్ని తీసి అలానే చూస్తూ ఉంటాడు. ఈ గిఫ్ట్ భూమికి ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, కానీ భూమి మనసులో ఏముందో తెలుసుకోవాలనే విధంగా అంటూ ఫోన్ చేస్తూ అంటే ఇక అదే సమయానికి నాన్న నిజంగా thanks నాన్న, తెలిసిపోయింది కదూ. ఏంట్రా ఏం తెలిసిపోయింది? భలే దాస్తున్నావులే నాన్న, తనే కాదు నువ్వు కూడా అడ్డుకుంటున్నావు కదా, ఏంట్రా అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? సిగ్గుపడుతూ చెప్తానేమో విన్నావు కానీ నీకు అలా సూట్ కావట్లేదు, కనీసం నాకు చెప్పట్లేదు, నీకేమో పట్టించుకున్నట్లు నువ్వు అంటున్నావు ఏంటి అని అంటూ ఉంటే అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావురా, ఎంత రొమాంటిక్గా చెప్పింది మీ నాన్నను రా నేను ఇలా మాట్లాడుతున్నావు. అవును మైకంలో తేలి వెళ్ళిపోయాను అని చెప్పింది కదా, మరి నువ్వు ఎలా విన్నావు నాన్న? అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావురా? ఒక ముక్కలో చెప్పాలంటే భూమి నువ్వు మాట్లాడుకోవటం నేను వినేశాను నాన్న అని చెర్రీ అనగానే ఏంట్రా నువ్వు అంటుంది, నువ్వు వినేశావా? అవును నాన్న నేను వినేశాను, మీ కొడుకును ప్రేమిస్తున్నాడు అన్నమాట చెప్పింది కదా, నాకు అంతా తెలిసిపోయింది. అంటే మేము అలా మాట్లాడుకుంది నువ్వు అలా వినటం తప్పు కదరా. ఆ తప్పు అని అలా ఎందుకు అంటున్నావు? నీ కొడుకు వినకూడదా? భలే గమ్మత్తుగా మాట్లాడుతున్నావే నాన్న. అరే అది కాదురా, నువ్వు చెప్పు నాన్న, నువ్వు ఏమనుకుంటున్నావు? భూమి లాంటి అమ్మాయి కోడలుగా వస్తే నువ్వు అంగీకరిస్తావా? నిజానికి భూమి ఈ ఇంటి కోడలుగా రావటం నాకు చాలా ఇష్టం రా అని అనగానే అయినా ఇవన్నీ నీకెందుకులే అని అంటూ ఉంటే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక ఈ ఇంటి కోడలుగా రావడం ఇష్టమని అన్నప్పుడు మరి నాకే కదా పట్టింపు నాన్న, ఏంటి అలా అంటున్నాడు. ఓ అప్పుడు అన్నయ్య తన ప్రేమ విషయాన్ని నాకు చెప్పాడు. వదినకు ప్రేమ విషయం చెప్పకుండా ఎవరో అడ్డు అని తీసుకెళ్ళానని నాన్నకు చెప్తాను, కానీ ఇప్పుడు నా ప్రేమ విషయం నాన్నకి ఇలా తెలియటం బాధగానే ఉంది, అందుకే ఇలా అంటున్నాడేమో అన్నయ్య బాధపడతాడని, నా ప్రేమ సక్సెస్ అవుతాయని అలా అనుకుని వెళ్తున్నాడు అని చెర్రీ తనకు తానే అనుకుని అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక గగన్ ఫోన్ చేస్తూ ఉంటాడు. వెంటనే కాల్ కట్ చేస్తూ ఉంటుంది. అసలు ఏంటి ఎంత ఫోన్ చేసినా వీడు కాల్ కట్ చేస్తున్నాడు అని గగన్ అనుకుంటూ కాల్ బ్యాక్ చేస్తూ ఉంటాడు. ఏంట్రా ఎవరు ఫోన్ చేస్తున్నారో ఫోన్ మాట్లాడొచ్చు కదా, ముందు నీతో మాట్లాడడానికి మాట్లాడదామని అనుకుంటున్నాను, ఎవరైనా సరే నేను ఆ ఫోన్ని ఆన్సర్ చేయను అని చూడకుండా వెంటనే ఫోన్ని ఆఫ్ చేస్తాడు. చెర్రీ అసలు వీడేంటి ఫోన్ చూస్తున్నాడా లేదా గగన్ అనుకుంటూ ల్యాండ్లైన్ నెంబర్కి ఫోన్ చేయాలని అనుకుంటూ వెంటనే ల్యాండ్లైన్కి నెంబర్కి ఫోన్ చేస్తాడు. ఇక బిందు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక మాట మార్చి, హలో, భూమి గారికి కాస్త ఫోన్ ఇస్తారా? వాళ్ళ దగ్గర మనిషిని మాట్లాడుతున్నాను. అవునా, నేను ఇప్పుడే వెళ్ళి పిలుచుకుని వస్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే భూమికి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారు అని అంటూ అని అనబోతూ ఉంటే భూమి భూమి వచ్చేసావా? రే ఎంత ధైర్యం రా, ఈ ఇంటికి ఫోన్ చేస్తావా అని అపూర్వ గగన్ని అంటూ ఉంటుంది. ఈ ఇంటికి ఫోన్ చేసి మాట్లాడుతున్నావు భూమి అని నీ గొంతు నాకు వినిపించింది. అసలు ఏంట్రా నువ్వు ఎందుకు ఫోన్ చేసావు? ఈరోజు నువ్వు ఎక్కడున్నా సరే నిన్ను వెతికి వెతికి చంపేస్తాను. నీకెందుకు అయినా నేనెందుకు ఫోన్ చేస్తాను, నీకెందుకు చెప్పాలి, ఏంట్రా నువ్వు అంటుంది. అవును, నీకు నేను ఎందుకు చెప్పాలి అని అంటున్నాను. సరే నువ్వు నన్ను ఏదో చేయాలని అనుకుంటున్నావు కదా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను ఈరోజు నక్షత్ర బర్త్డే పార్టీకి వస్తాను, అప్పుడు నాతో పెట్టుకో. ఏంటి బర్త్డే పార్టీకి నువ్వు ఎలా వస్తావు? నిన్ను ఎవరు పిలిచారు? నీకు మీ ఆయనకి పుట్టిన సంతానం ఉంది కదా. కూతురు? అవును, తనే పిలిచింది, వస్తున్నాను. కూతురు నన్ను పిలవడం ఏంటి? తను పిలిచిందని చెప్తున్నాను కదా అని అనగానే అంతలో భూమి వచ్చి ఇలా నా కోసం ఫోన్ చేస్తూ ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా, ఎంతైనా బుద్ధి ఉండాలి భూమి, నీ సంగతి నేను తర్వాత చెప్తానే అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే హలో భూమి, అబ్బా నీ వాయిస్ విన్నాక ఎంత హాయిగా ఉందో. సరే చెప్పు, నీకు ఒక మంచి గిఫ్ట్ తీసుకుని రావాలని అనుకుంటున్నాను బర్త్డే సందర్భంగా. నాకే గిఫ్ట్ వద్దు, నువ్వు ఆ అపూర్వతో ఏమైనా మాట్లాడావా? మాట్లాడాను, నక్షత్ర బర్త్డేకి పిలిచింది, వస్తున్నాను అని చెప్పాను. అయ్యో కొంపలు అంటుకుపోతాయి, ఇప్పుడు ఎంత గొడవ జరుగుతుందో ఏంటో, నాకు కంగారుగా ఉంది. సరే కానీ ఏ గిఫ్ట్ తేవాలి? నాకు ఆ గిఫ్ట్ ఏమీ వద్దు, నువ్వు తేవాల్సిన అవసరం కూడా లేదు, నాకు అసలే కంగారుగా ఉంది అని చెప్పి భూమి ఫోన్ కాల్ కట్ చేసి వెళ్తూ ఉంటుంది. మరోవైపు ఏంటి అసలు ఎందుకు ఆ గగన్ గారిని ఎందుకు పిలిచావే చెప్పు అని అంటూ ఉంటే, మమ్మీ చెప్తా లేదా ఏంటమ్మాయి నీకు ఇంకా అర్థం కావట్లేదా? సర్ప్రైజ్ అని అంది కదా, తన ప్రేమ విషయం చెప్పడానికి గగన్ని రమ్మంటుందేమో అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఇక అప్పుడు వెంటనే చెప్పవే. అవును మమ్మీ, నేను ఆ గగన్ని ప్రేమిస్తున్నాను, అందుకే బావని రమ్మన్నాను అని అనగానే ఆ మాట విని భూమి, అపూర్వ, గోరింటాకు అందరూ కూడా షాక్ అయ్యి నక్షత్రాన్ని చూస్తూ ఉండిపోతారు.